హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shirisha the style corner. Arunachalam ముందు రోజు giri pradhakshina చేసిన తర్వాత తర్వాతి రోజైతే మేము దర్శనానికి బయలుదేరుతున్నాము. ఇదే అండి అరుణాచల కొండ. ఇక్కడ పక్కన మేము రూమ్ అయితే తీసుకుని ఉన్నాము. మనకు పక్కన రూమ్స్ అయితే దొరుకుతాయి. ఇది ఉత్తరం వైపు ఉన్న గాలి గోపురం అండి. ఇటు పక్కన మేము రూమ్ తీసుకుని ఉన్నాము. కాకపోతే ఇక్కడ చాలా రేట్ ఎక్కువగా ఉంది. కొంచెం దూరం ముందుకెళ్తే మనకు చాలా ఐదు వందల ఆరు వందలకు కూడా మనకైతే రూమ్స్ అయితే మనకు దొరుకుతాయండి. చాలా సత్రాలు కూడా ఉన్నాయి. ఇదే మేము ఉన్న లాడ్జ్ అండి. ఇక్కడ నుంచి మనము ముందుకు వెళ్తే మనము రాజగోపురం దగ్గరికి అయితే మనం వెళ్ళిపోతాము. ఇదే అండి గుడి ముందు భాగం. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిపోవాలి. ముందుగా మనం అరుణాచలం గురించి అయితే మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందామండి. అరుణాచలం అంటే పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతంలో వెలసిన పంచలింగ క్షేత్రాలలో అగ్నిభూతమునకిది ప్రతీక. అరుణాచలాన్ని అన్నామలై అని కూడా అంటారు ఇక్కడ తమిళ వాళ్ళు. ఇది తమిళనాడులో ఉంది. అరుణాచలం అంటే అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అనే అర్థం వస్తుంది. అరుణ అంటే పాపములని హరించునది అనే అర్థం కూడా వస్తుంది. తమిళంలో తిరువణ్ణామలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అనే అర్థం వస్తుంది. ఇది గొప్ప పుణ్యక్షేత్రము. ఈ పుణ్యక్షేత్రాన్ని మనం నోటి ద్వారా అనుకున్న వెంటనే మనకి ముక్తి వస్తుందని కాశీ చిదంబరం కంటే ఎక్కువ భక్తులు ఆలయాన్ని విశ్వసిస్తారు. అరుణాచలం వేద పురాణాలలో కొనియాడబడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణం అనే పురం నిర్మించబడిందని పురాణాలు తెలియజేస్తున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానము మొత్తం కూడా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని అరుణాచల మహత్యంలో తెలుస్తుంది. ఈ కొండ శివుడని పురాణాలలో తెలుపడం చేత ఈ కొండకి తూర్పునకు గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఇది జ్యోతిర్లింగం అని కూడా చెప్పుకుంటారు. ఇది తేజోలింగం గనుక అగ్నిక్షేత్రం అని కూడా అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుడి జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినంత పుణ్యం అనే భక్తుల విశ్వాసం. అందుకే నిత్యం అన్ని వేళలా ఎంతో మంది giri pradhakshina చేస్తూనే ఉంటారు. giri pradhakshina చేస్తే చెప్పులు లేకుండా చేయాలి. నడవలేని వారు సాక్సులు వేసుకొని కూడా ప్రదక్షిణ చేయవచ్చు, ఏం తప్పేమీ లేదు. ఈ giri pradhakshina పద్నాలుగు కిలోమీటర్లు నడవాలి. ఎక్కువగా పౌర్ణమి రోజున కొన్ని లక్షల మంది giri pradhakshina చేస్తారు. giri pradhakshina చేసేటప్పుడు ఎలాంటి బరువులు తీసుకెళ్ళొద్దు.
మనము వెళ్తూ ఉంటే దారి పొడుగునా కూడా చాలామంది సన్యాసులు, స్వామీజీలు కనిపిస్తారు. చిల్లర తీసుకెళ్ళాలి, వాళ్ళు అడిగితే లేదు అని మాత్రం చెప్పకూడదట. మనకు దారిలో వెళ్ళేటప్పుడు చాలా గుడులు వస్తూ ఉంటాయి. అన్ని గుళ్ళను కూడా మనం దర్శించుకుంటూ వెళ్ళిపోవాలి. మన ప్రదక్షిణ ముగిసేలోపు మనము అష్టలింగాలనే దర్శించుకుంటాము. అవి యమలింగం, నైరుతిలింగం, సూర్యలింగం, వరుణలింగం, అగ్నిలింగం, ఇంద్రలింగం, ఈశాన్యలింగం, కుబేరలింగం, వాయులింగం, చంద్రలింగం. మనం అష్టలింగాలతో పాటు సూర్యలింగం, చంద్రలింగాన్ని కూడా మనం దర్శించుకుంటాము. ఆ తర్వాత అరుణాచలేశ్వరుణ్ణి మనం దర్శించుకుంటాము. అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఆ స్వామి దయ ఆజ్ఞ ఉంటేనే మనం అరుణాచలంలోకి అయితే ప్రవేశించగలుగుతామండి. జీవి యొక్క ప్రయాణాన్ని అరుణాచలం ప్రవేశం ముందు, అరుణాచల ప్రవేశం తర్వాత అని లెక్కించబడతారటండి. ఇది ఆలయం ముందు ఉన్న పెద్ద నంది అండి.